అడోబ్ ఇలస్ట్రేటర్ అంటే ఏమిటి? అడోబ్ ఇలస్ట్రేటర్ అనేది vector graphics రూపొందించడానికి ఉపయోగించే ఒక సాఫ్ట్వేర్. vector graphics అంటే ఏంటంటే, మనం ఒక లోగో లేదా డిజైన్ను ఎంత పెద్దగా చేసినా దాని నాణ్యత, క్వాలిటీ తగ్గదు. ఇది ఫోటోషాప్ లాంటి రాస్టర్ గ్రాఫిక్స్కు భిన్నంగా ఉంటుంది. ఇలస్ట్రేటర్ లోగోలు, ఐకాన్లు, పోస్టర్లు, బ్రోచర్లు, టైపోగ్రఫీ మరియు అందమైన డిజిటల్ ఆర్ట్ను సృష్టించడానికి పరిశ్రమలో ఒక ప్రామాణిక సాధనంగా పరిగణించబడుతుంది. ఎవరు నేర్చుకోవచ్చు? అడోబ్ ఇలస్ట్రేటర్ నేర్చుకోవడానికి ప్రత్యేకంగా ఎలాంటి డిగ్రీ అవసరం లేదు, కానీ సృజనాత్మకత మరియు డిజైన్పై ఆసక్తి ఉన్నవారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. గ్రాఫిక్ డిజైనర్లు. గ్రాఫిక్ డిజైనింగ్ రంగంలోకి అడుగుపెట్టాలనుకునే వారికి ఇది ఒక ముఖ్యమైన నైపుణ్యం. ఆర్టిస్టులు మరియు ఇలస్ట్రేటర్లు, డిజిటల్ డ్రాయింగ్లు, కార్టూన్లు మరియు చిత్రాలను గీయాలనుకునేవారికి. మార్కెటింగ్ నిపుణులు, తమ బ్రాండ్ కోసం లోగోలు, పోస్టర్లు మరియు ఇతర గ్రాఫిక్స్ తయారు చేయాలనుకునేవారికి. వెబ్ మరియు UI/UX డిజైనర్లు, వెబ్సైట్ మరియు యాప్ల కోసం ఐకాన్లు, లోగోలు మరియు ఇతర గ్రాఫికల్ ఎలిమెంట్లను రూపొందించడానికి. నేర్చుకోవడానికి అవసరమైనవి ప్రీరెక్విజిట్స్. సృజనాత్మక ఆలోచనలు, మంచి డిజైన్లను రూపొందించడానికి క్రియేటివ్ ఐడియాలు అవసరం. కలర్ థియరీపై అవగాహన, రంగులను ఎలా సమర్థవంతంగా ఉపయోగించాలో తెలిసి ఉండాలి. ప్రాథమిక కంప్యూటర్ నైపుణ్యాలు, కంప్యూటర్ మరియు సాఫ్ట్వేర్ ఉపయోగించడం తెలిసి ఉండాలి. డ్రాయింగ్ నైపుణ్యాలు ఉండటం అదనపు ప్రయోజనం, కానీ తప్పనిసరి కాదు. ప్రధాన సర్టిఫికేషన్లు. మీ నైపుణ్యాలను అధికారికంగా నిరూపించుకోవడానికి ఈ రెండు సర్టిఫికేషన్లు చాలా ఉపయోగపడతాయి. 1. Adobe Certified Professional ACP in Graphic Design మరియు Illustration using Adobe Illustrator. ఇది అడోబ్ ద్వారా అందించే సర్టిఫికేషన్. ఇలస్ట్రేటర్లో మీ నైపుణ్యాన్ని మరియు గ్రాఫిక్ డిజైన్ కాన్సెప్ట్లపై మీ అవగాహనను ఇది ధృవీకరిస్తుంది. 2. Adobe Certified Expert ACE. ఇది మరింత అడ్వాన్స్డ్ లెవెల్ సర్టిఫికేషన్. ఇది ఇలస్ట్రేటర్లో మీకు ఉన్న నైపుణ్యంపై లోతైన పరిజ్ఞానాన్ని సూచిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. గ్రాఫిక్ డిజైన్ రంగంలో అడోబ్ ఇలస్ట్రేటర్కు మంచి డిమాండ్ ఉంది. లోగోలు, బ్రాండింగ్ మరియు ఇతర డిజిటల్ ఆర్ట్ అవసరమయ్యే చాలా కంపెనీలలో దీనిని ఉపయోగిస్తారు. ముఖ్యమైన ఉద్యోగ పాత్రలు. గ్రాఫిక్ డిజైనర్, లోగోలు, బ్రోచర్లు, పోస్టర్లు మరియు ప్రకటనలను రూపొందించడం. ఇలస్ట్రేటర్, పుస్తకాలు, మ్యాగజైన్లు లేదా వెబ్సైట్ల కోసం ప్రత్యేకమైన ఆర్ట్వర్క్ను సృష్టించడం. UI/UX designer, mobile యాప్లు మరియు వెబ్సైట్ల కోసం గ్రాఫికల్ ఎలిమెంట్లను, ఐకాన్లు, బటన్లు డిజైన్ చేయడం. ప్యాకేజింగ్ డిజైనర్, ప్రోడక్ట్ల ప్యాకేజింగ్ కోసం గ్రాఫిక్స్ మరియు డిజైన్లను రూపొందించడం. మోషన్ గ్రాఫిక్స్ డిజైనర్, యానిమేషన్ మరియు వీడియోల కోసం గ్రాఫిక్స్ తయారు చేయడం.